రేపే శ్రావణ రెండో శనివారం. ఒక్కరోజైనా ఇంట్లో ఇలా పూజ చేస్తే 10 తరాల ఐశ్వర్యం మీ సొంతం. అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శ్రావణ శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే 10 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శ్రావణ రెండో శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు గోవిందా గోవిందా అని ఒక చిన్న కామెంట్ చేయండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. శ్రావణ శనివారం రోజున చాలామంది ఇంట్లో పూజ చేస్తారు. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు మన హిందూ మతంలో శ్రావణ శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి శ్రావణ మాసంలో రోజు పూజ చేయలేకపోయినా సరే శ్రావణ శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శ్రావణ శనివారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీ పైన ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి.
ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి చామంతి పూలు పెట్టి నిండుగా తులసి మాల వేసి అలంకరించుకోవాలి. అయితే శ్రావణ శనివారం మాత్రమే ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్యం పిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేయాలి. ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు అది బియ్యం పిండి ప్రమిద అవుతుంది. ఈ ప్రమిదకి పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ 3 కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం. తర్వాత బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి, కొవ్వొత్తితో వెలిగించండి. శ్రావణ శనివారం రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుడి ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎప్పుడు తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి. శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి.
ఖచ్చితంగా.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ రెండో శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా, ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి. ఆ రోజున పూజ చేసే వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికని కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడికి దగ్గరికి వెళ్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శ్రావణ శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి. శ్రావణ శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. దీపం కొండెక్కితే ఓం నమశ్శివాయ అని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శ్రావణ శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసే పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. శనివారం రోజున చెయ్యకూడని పనులు విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను కొనుగోలు చేయకూడదు. అలాగే శనివారం రోజున ఉప్పు కూడా కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలవుతారు. శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజున బట్టలు కొనుగోలు చేసినా, షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది.
శ్రావణ శనివారం రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుడి చుట్టూ తప్పకుండా 11 ప్రదక్షిణలు చేయండి. అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు చేకూరతాయి.